హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు ఈరోజు మా ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే చూపించబోతున్నా ఫ్రెండ్స్. మా పెళ్ళి అయితే 2016లో అయ్యింది. ఎంగేజ్మెంట్ డేట్ అయితే నాకు గుర్తుకు లేదు, అందుకే నేను చెప్పట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, Saidulu త్రివేణి. మా సార్ పేరు Saidulu, నా నేమ్ అయితే త్రివేణి. ఇగో తోడు పెళ్లి కూతుర్లు చూడండి, మా మర్దన్లు ఇద్దరు, మా చిన్న మర్దలు పెద్ద మర్దలు, మా చిన్న మామయ్య కూతురు పెద్ద మామయ్య కూతురు. Saidulu with Triveni engagement stills అయితే చాలా బాగా తీసిండు ఫ్రెండ్స్. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. నేనైతే ఈ ఫొటోస్లలో ఎటువంటి మేకప్ లేదు, ఏం లేదు, న్యాచురల్గా ఉండే ఫేస్. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక Saidulu మా సైడ్ అయితే ఇలా ఎంగేజ్మెంట్ రోజు వడి నింపుతారు ముత్తైదులు. ఇక చూడండి, ఇది ఇందులో స్టిల్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫొటోస్ సరిగా ఒప్పించట్లేవు కానీ వీళ్ళందరూ మా రిలేషన్స్ దగ్గర వాళ్ళు, మా తమ్ముడు ఆయన. ఈ ఫొటోస్ చూడండి, వడి నింపింది అంటే వడి నింపినప్పుడు ఫ్రూట్స్, గాజులు అవి తీసుకొని వస్తారు అబ్బాయి తరపు వాళ్ళు. నాకైతే ఈ ఫోటో అయితే చాలా నచ్చింది ఫ్రెండ్స్. స్టిల్స్ అయితే ఎంత బాగున్నాయో, మధ్య మధ్యలో అయితే వాటిని చూసుకొని నెలకు ఒకసారి అయినా నేను ఆ ఫొటోస్ చూసుకొని మురిసిపోతా, అంత మంచిగా అనిపిస్తాయి నీట్గా. ఇక్కడ మా అత్తమ్మ, మా మామయ్య. ఇక్కడైతే ఫ్యామిలీ ఫొటోస్ ఉన్నాయి. మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క వాళ్ళు, మా అమ్మమ్మ, తాత, నెక్స్ట్ మా మామయ్యలు, చిన్న మామయ్య, పెద్ద మామయ్య. ఇక్కడ నెక్స్ట్ అక్క. ఇగో చూడండి, నేను ఏలు పెట్టి చూపిస్తున్నా కదా, ఈయన మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ తాత, సారీ, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ తాత వీళ్ళు. మా తాత అయితే ప్రజెంట్ లేడు, మా తాతమ్మ అయితే ఉంది, అమ్మమ్మ వాళ్ళ అమ్మ. ఇక్కడ మామయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళ ఫ్యామిలీ.
ఏం సందేహం లేదు, ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది.
నెక్స్ట్ ఈ ఫోటో చూడండి ఎంత బాగుందో. ఈ Saidulu with Triveni, golden moments for everything love.
నిమిషము నేల మీద నిలువని గాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక.
చూడండి ఈ ఫొటోస్ ఎంత బాగా వచ్చినాయో.
తనకొక తోడులాగా వెనకనే సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ.
ఇగో ఈ ఎంగేజ్మెంట్ శారీకి అయితే 4000 అయ్యింది. నెక్స్ట్ ఈ పిక్ చూడండి, చాలా బాగుంది ఈ పిక్ న్యాచురల్గా.
ఏం సందేహం లేదు, ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది.
ఈమైతే మా సార్ వాళ్ళ నా అమ్మమ్మ, మా నానమ్మ. ఇగో ఇక్కడ ఉన్నామే మా చెల్లి.
ఏం సందేహం లేదు, ఆ కందేటి సిగ్గే ఈ తొందరలు ఇచ్చింది.
నేను పెళ్లి వీడియోస్ పెట్టా కదా రీసెంట్గా, ఆ పెళ్ళిలో ఆ పెళ్ళి కూతురు ఆమె మా చెల్లి. ఇగో ఇవన్నీ మా రిలేషన్స్ ఫ్యామిలీ ఫొటోస్ చాలా బాగున్నాయి నాకైతే. ఇగో మేము వేసుకున్న దండలు ఉన్నాయి కదా, అవైతే మళ్ళీ చామంతి పూల దండలు అయితే అప్పట్లో నార్మల్గా బంతి పూల దండలు కూడా ఉన్నాయి. కాకపోతే మేము సడన్గా ఈ డెకరేషన్ అనేది ప్లాన్ చేసుకున్నాం. అందుకే ఆ దండలు అయితే అల్లిచ్చిర్రు. ప్రజెంట్ బంతి పూల దండలు అయితే లేవు. ఇక చూడండి పెద్ద పిక్ ఎంత బాగుందో.
వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే,
ఇది మీరే బాగున్నాయి బాగున్నాయి అంటున్నారు కదా, కానీ నేను బాగున్నాయి అని చెప్పాను. మా పిక్స్, మా ఎంగేజ్మెంట్ పిక్స్ ఎలా ఉన్నాయో మీరే కామెంట్ చేయండి.
ఎందరిలో ఉన్నా ఏదోలా ఉంది నువ్వే గుర్తొస్తుంటే.
నాకైతే చాలా బాగా అనిపిస్తాయి.
నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళాపి జల్లి ముగ్గేసి వెళ్ళావే.
నిజంగానా కాదా అనేది మీరే డిసైడ్ చేయండి. వీళ్ళిద్దరూ మా మరిది వాళ్ళు, మా చిన్న మరిది, నెక్స్ట్ మా నట్టు మరిది, మా సార్ పెద్ద.
నిదరకు రాదు అన్న నిజముని మోసుకుంటూ మది నిన్ను చేరుతుంది చిలక.
ఇక్కడ ఉన్నది మా మామయ్య, మా అత్త, మా ఫ్యామిలీ ఫొటోస్.
తనకొక తోడులాగా వెనుకనే సాగుతుంది హృదయము రాసుకున్న లేఖ.
నెక్స్ట్ ఇటు సైడు మా అమ్మ, నాన్న, తమ్ముడు. ఎలా ఉన్నాయి మా ఫొటోస్? బాగున్నాయి కదా.
వెన్నెల్లో ఉన్నా వెచ్చంగా ఉంది నిన్నే ఊహిస్తుంటే.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మా మ్యారేజ్ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తా. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friend? Thank you for watching engagement ceremony.
Katrina Kareena అంటూ కొంతమంది కోసమే కుర్రాళ్ళు అంతా కొట్టుకుంటే లోకమందు ఎన్ని వేల జంటలుండవేమో.